అండి. ఇంతకుముందు కమ్మ వాళ్ళ గురించి అంటే టీడీపీ అంతా కమ్మ కులంతోనే నిండిపోయింది అని ఒక పొరపాటుగా అనుకుంటూ ఉంటారు అని మనం మాట్లాడుకున్నాం కదా. కానీ ఏంటంటే అట్లా ఏం లేదు అని నా ఉద్దేశం ప్రకారం ఏం లేదండి. ఏదైనా జనరలైజ్ చేయకూడదు. ఏదో కులంగాను లేకపోతే ఇంకో ఇది కానీ ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క క్యారెక్టర్ ఉంటుంది. ఆ క్యారెక్టర్ బట్టి దాన్ని బేస్ చేసుకుని ఆ మనిషి అనే అతను ప్రవర్తిస్తూ ఉంటాడనమాట. అయితే త్రిపురనేని మహారథి గారు ఆయన చాలా మంచి రైటరు. ఆయన సినిమా ఫీల్డ్లో మంచి రైటర్గా ఆయన చాలా చక్కటి మంచి మంచి సినిమాలు, కృష్ణ గారి సినిమాలు కనుకుంటాను, కొంచెం రెవల్యూషనరీగా ఉండేవన్నమాట. ఆయన ఇప్పుడు లేరనుకోండి. అయితే వాళ్ళ అబ్బాయి చిట్టి, త్రిపురనేని చిట్టి అంటారు. నాకు కూడా పరిచయం ఉన్న ఆయన. అయితే ఆయన ఏంటంటే ఆయన బీజేపీలో ఉన్నారనుకుంటాను. ఆయన్ని త్రిపురనేని చిట్టి గారుగానే నేను ఆయన్ని చూస్తూ ఉంటాను తప్ప ఆయన రాజకీయ నాయకుడు కానీ బాగా మాట్లాడతారు. ఆయన ఏం మాట్లాడాడంటే ఈరోజు ఒక ఇంటర్వ్యూ చూశాను నేను ఆయన ఇంటర్వ్యూ. అయితే అది ఏమని మాట్లాడాడంటే చంద్రబాబు గారు అనేవాళ్ళు ఎందుకు చెబుతున్నానంటే ఇప్పుడు ఇంతకుముందు రఘుబాబు, గిరిబాబు యాక్టర్ గిరిబాబు ఉన్నాడు కదా, ఆయన కొడుకు రఘుబాబు ఏం మాట్లాడాడు ఏంటి అనేది ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా. అయితే అది కాకుండా ఏంటంటే వాళ్ళు కమ్మవాళ్ళని అన్నాను కదా, ఇప్పుడు ఈయన కూడా కమ్మవాడిని వాడే. కానీ ఏంటంటే కమ్మవాళ్ళు అనేది ఎందుకు ఇంత ఈ ఈ ఈ కులం గురించి ఇంతగా నేను స్ట్రెస్ చేసి మాట్లాడుతున్నాను అంటే, ఈయన కూడా ఏంటంటే చంద్రబాబు నాయుడుని ఆయన కొంచెం అపోజ్ చేసి ఆయనకు నెగిటివ్గా మాట్లాడాడు. సంపద సృష్టిస్తాను అంటావు చంద్రబాబు, 14 ఏళ్ళు సీఎంగా పనిచేసి నువ్వు ఏం సంపద సృష్టించావు? నువ్వు దిగిపోయి వెళ్ళే నాటికి 2,60,000 కోట్లు అప్పులో ముంచి వెళ్ళిపోయావు, ఎందుకు వెళ్ళిపోయావు అని సూటిగా అడిగాడు చంద్రబాబు నాయుడు గారిని. నీ సంపదను నువ్వు ఎవరికో సంపద సృష్టిస్తాను సంపద సృష్టిస్తాను అంటావు కానీ నీ ఎవరికి సృష్టించలేదు, నీ అనుయాయులకు సృష్టించావు, నీకు నీ సంపదను పెంచుకున్నావు. కానీ లేకపోతే నువ్వు ఎక్కడ రెండు ఎకరాల మనిషివి, 2 ఎకరాల ఆసామివి, పెంకుటిళ్లలో ఉన్నవాడివి, ఇట్లా 2 లక్షల కోట్లకి ఎలా ఎదిగావో చెప్పు. అందులో నీకు దుబాయ్లోను సింగపూర్లోను నీ ఆస్తిపాస్తులు ఉన్నాయి అని కూడా అని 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 నాకు కూడా తెలుసు అని ఆయన సూటిగా ప్రశ్నించాడు. తర్వాత బాబు వస్తే జాబ్ వస్తుంది, బాబు వస్తే జాబ్ వస్తుందని ఊదరగొట్టావు, జాబులు ఎవరికి వచ్చినాయి, ఎంతమందికి వచ్చినాయి నువ్వు నాకు చెప్పు అని. నువ్వెంత కిరాతకుడువో, నువ్వెంత నీచుడువో, నీవన్నీ హత్యా రాజకీయాలు, వంగవీటి రంగ, మల్లెల బాబ్జీ ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను నీ హయాంలోనే, నీ ప్రభుత్వంలోనే పోయారు. నువ్వు అక్కడ తెలుగుదేశంలో ఉండగానే నీవన్నీ కూడాను హత్యా రాజకీయాలు అని ఆయన దుమ్మెత్తిపోశాడు. పైగా చూడండి, ఇంకొకసారి చెప్తాను, నువ్వెంత కిరాతకుడువో, నువ్వెంత నీచుడువో, నువ్వెంత హత్యా రాజకీయాలు చేస్తావో అందరికీ తెలుసు అన్నాడు. తర్వాత ఎలక్షన్ రాగానే వైసీపీ కోడికత్తి అంటావు, అనిపిస్తావు, ఎలక్షన్ రాగానే కోడికత్తి అని గులకరాయని ఇవన్నీ మీ వాళ్ళ చేత అనిపిస్తున్నావు, మానవత్వం లేదా, సిగ్గు లేదా ఇట్లాంటి మాటలు మాట్లాడిపించటానికి మాట్లాడటానికి అని చెప్పేసి చాలా ఆయన చిట్టి గారు చాలా మండిపడ్డాడనమాట. తర్వాత హూకిళ్ళు బాబాయ్ హూకిళ్ళు బాబాయ్ అని చెప్పి అంటూ ఉంటావు, లేకపోతే అనిపిస్తావు, అసలు హూకిళ్ళు వంగవీటి రంగా, హూకిళ్ళు ఎన్టీఆర్, లేకపోతే అసలు ఎందుకు ఇంత ఇవి ముందు సమాధానం చెప్పు, అంతేగాని లేకపోతే who killed Ravi, Paritala Ravi అని. రవి పాపం చచ్చిపోవటానికి ముందు కూడాను నీకు చెప్పాడు, నాకు ఈ కలెక్టర్ని మార్చండి, నాకు సెక్యూరిటీ సరిగా లేదు అంటే నువ్వు వాడు చావని చస్తే చావని అని చెప్పి వాడిని ఆయన్ని పట్టించుకోలేదు. కానీ ఆయన అట్లాగే సరిగా సెక్యూరిటీ లేకుండా లేకపోవటం వల్ల చచ్చిపోయాడు అని చెప్పి కూడా అన్నాడు. కాబట్టి ఏంటంటే ఏం చెప్తున్నా అంటే ఆల్ సెడ్ అండ్ అని నేను ఏమంటున్నానంటే కులాలు గోత్రాలు ఏముండవండి. రెడ్డి కులాలు అయితే ఇలాగే ఉంటారు, లేకపోతే కమ్మ కులం అయితే ఇట్లా ఉంటాయి, లేకపోతే వాళ్ళు ఇట్లా ఉంటారు, వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ మనస్తత్వం ఒక్కొక్కళ్ళది కరుడుగట్టిన ఒక అధికార దాహంతో ఉన్నవాళ్ళు ఒక రకంగా మాట్లాడతారు, ఒక రకంగా ప్రవర్తిస్తారు. కరుడుగట్టిన త్యాగం ఉన్న వాళ్ళకి ఒక రకంగా మాట్లాడతారు. త్యాగరాజు అన్నట్టుగా, త్యాగరాజు అంటే మన త్యాగాలకి త్యాగరాజు పవన్ కళ్యాణ్ అని జగన్మోహన్ రెడ్డి గారు పేరు బిరుదిచ్చాడు కదా, నాకు బాగా నచ్చింది. అందుకని ఆ త్యాగరాజు, ఆ త్యాగాలు అట్లాంటి త్యాగరాజులు, త్యాగాలు కాదు, త్యాగాలంటే మామూలు త్యాగాలు అందరూ చేసే ఒక తల్లి త్యాగం లాంటిది అనుకుందాం ఊరికేను, లేక ఇట్లాగనమాట. లేకపోతే కొవ్వొత్తిలాగా కొవ్వొత్తిని కూడా త్యాగం అని అంటారు, అది కూడా ఒక త్యాగమే. కాబట్టి ఏంటంటే అట్లాంటివన్నీ కూడాను ఇవన్నీ లేకుండా నేను అట్లా మనుషులకి ఒక ఆపాదించకూడదు. ఏదో వీళ్ళంటే త్యాగమూర్తులు, వీళ్ళంటే క్రూయల్గా ఉంటారు, వీళ్ళంటే హాస్యప్రియులు, వీళ్ళంటే కామెడీ చేస్తారు, అట్లా ఏం ఉండదు కానివ్వండి. కాబట్టి ఏంటంటే ఇది చెప్పడానికి నేను ఈ వీడియో చేశాను. ఈయన త్రిపురనేని చిట్టి గారు మాత్రము ఆయన చాలా చక్కగా మాట్లాడాడు. ఆయన మనసులో ఉన్న భావాలు బయటకి, ఎందుకంటే ఎవరైనా మనసులో ఉన్న భావాలు బయట పెట్టచ్చు, లేకపోతే మనసులో ఉన్న అనుమానాలు వ్యక్తపరచచ్చు, ఎదటి వాళ్ళని వ్యక్తపరచచ్చు. కాబట్టి ఏంటంటే అడగచ్చు అనమాట, సూటిగా అడగచ్చు. ఇదే ప్రజాస్వామ్యం అంటారు. అంతేగాని తిట్టి నువ్వు సైకోవి, నువ్వు దుర్మార్గుడు అంటే అది ఎప్పటికప్పటికి మనకి బూమరాంగ్ అవుతుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.